మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
సన్న బియ్యం ఇస్తున్నాం, పేదోడు కడుపు నిండా కూడు తింటున్నాడు, పేదోని కడుపు నింపుతున్నామని మాటి మాటికి గప్పాలు చెప్పుకుంటూ తిరిగే సీఎం రేవంత్ సారు, ఆ క్యాబినెట్ మినిస్టర్లు జర పైలంగా చూడు రయ్యా ఈ ముచ్చట.
లాభం ఇయ్యకేం లాభం, మాకు ఈ సన్న బియ్యం ఇస్తారని పేరు. మాకు అన్నం వండితే కూడా ఇట్లా లబ్బర్ లబ్బర్ అవుతుంది.
ఇగో ఇది అన్నం, ఇది అన్నం, ఇగో పట్టుకోవే, ఇది అన్నం, ఉడకబెడితే ఇట్లా అవుతుంది.
ఆ ఇది అన్నం, ఇగో ఈ లబ్బర్ లబ్బర్ ఇగో అన్నం చూడు, ఆ ఇట్లా అవుతుంది.
ఇగో చూడు, ఇగో
ఈ ఇచ్చేం సుఖం ఇయ్యకేం సుఖం, ఆ ఇచ్చేం లాభం ఈయనే బియ్యం,
ఇది అన్నం, ఇది బియ్యం, బియ్యం లబ్బర్
ఈ బియ్యం లబ్బర్, ఇగో లబ్బర్ లబ్బర్
చూడు, బువ్వ వండితే మన బంక బంక అంటుకుంటాను.
బంక బంక ఇక.
ఆ చూసిరా, గిది అన్నట్టు రేవంత్ సర్కారు నిర్వాకం. గిట్లుంటాయి అన్నట్లు రేవంత్ సర్కారు ఇచ్చే సన్న బియ్యం. ఆ ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ పెద్దలు? అయిగా ఈ ముచ్చట ఏడ జరిగిందంటే మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యంతోనే అన్నం వండితే గిట్ల రబ్బర్ లెక్క అవుతున్నదని తినలేకపోతున్నామని వాళ్ళ గోస చెప్పుకుంటున్నారు అక్కలు. అయ్యా రేవంత్ సారు, మరి అక్కల కంట సమాధానం ఎవరు చెప్తారు? నువ్వా, మీ మంత్రులా, లేకపోతే మీ శాసన సభ్యులా?
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.